కృష్ణ వంశి గారు మిమ్మల్ని యాక్చువల్గా Brahmaji అనే బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసింది ఆయనే. ఆ, దాని తర్వాత త్రివిక్రమ్ గారు ఉమ్, అతడి నుంచి అల వైకుంఠపురం అన్ని ఫిల్మ్స్లో మీరు మంచి ప్రామినెంట్ రోల్స్ చేశారు. Then రాజమౌళి గారు మర్యాద రామన్న, సుకుమార్ గారు పుష్ప. ఉమ్, ఇప్పుడు వీళ్ళ ముగ్గురు, I mean వీళ్ళిద్దరూ pan India directors and Trivikram గారు పాన్ ఇండియా వెళ్ళబోతున్నారు. ఫ్రమ్ యాక్టర్స్ పర్స్పెక్టివ్ వాళ్ళని, కృష్ణ వంశి గారిని, ఆ, త్రివిక్రమ్ గారిని, మ్, రాజమౌళి గారిని, సుకుమార్ గారిని, as an actor how do you analyze them? వాళ్ళ వాళ్ళ working style and the reasons for their success.
అంటే ఇప్పుడు త్రివిక్రమ గారు వేరే స్టైలు, రాజమౌళి గారు వేరు, సుకుమార్ గారు, ఇంకో పేరు మర్చిపోయాను నేను వర్క్ చేసిన మొన్న ప్రశాంత్ నీల్, సలార్, అలా వాళ్ళు అందరూ డిఫరెంట్ అప్రోచ్.
రైట్,
అది కృష్ణ వంశి గారు టోటల్గా వాళ్ళందరూ, కృష్ణ వంశి గారు సుకుమార్ది ఆయన Similar ఉంటుంది ప్రాసెస్ అంతా.
similar. అంటే ఏ విధంగా యాక్టర్స్ నుంచి?
యా, పెర్ఫార్మెన్స్ తీసుకోవడం, అక్కడికక్కడ సీను ఒక్కోసారి డైలాగ్ యాడ్ చేయడం అప్పటికప్పుడు, ఇంకా బెటర్మెంట్ ఈ మాట కూడా యాడ్ చేయడం అలా వస్తుంటుంది. సో ఇద్దరు స్కూల్ సిమిలర్గా ఉంటుంది యాక్చువల్గా.
రైట్.
వేరే ప్రశాంత్ నీల్ గారు అంటే very quick and very fast. ఆయన బేసికల్గా పెద్ద సినిమా తీస్తున్నాను ఆయన మైండ్లో అనుకోడు, చిన్న కన్నడ సినిమా తీస్తున్నాను షూటింగ్ కూడా అలా చేస్తాడు ఆయన. సో చాలా ఫాస్ట్ పేసింగ్ అది. అది నేను అలా ఎవరిని చూడలే. Huge setup, huge movie, but actually very like మనకు డేస్ టెన్ డేస్ అనేస్తే సెవెన్ డేస్లో అయిపోద్ది వర్క్ అయింది, అంత ఫాస్ట్ అయినా.
Budget, yeah.
ఇంకా నేను రాజమౌళి గారి గురించి చెప్పక్కర్లే. It takes time and detailed body language నుంచి అంతా మొత్తం అన్నీ ఎవ్రీథింగ్ is design. రాజమౌళి గారితో చాలా ఈజీ, ఆయన వెళ్ళిపోతే ఆయన మొత్తం ఆయన చూసుకుంటాడు అంతే, మనం ఎంటీగా వెళ్ళాలి అక్కడికి అంతే. So all different directors.
Trivikram గారు.
ఆయన డైలాగులు ఆయన డైలాగ్ ఆయన రాసిన డైలాగులు మనం అందంగా పలికితే చాలు, మన పని అయిపోయినట్టు యాక్చువల్గా. అంత పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి అంత. అది చక్క నీట్గా మనం పలికే కెపాసిటీ ఉంటే you are done with that, అంత నైస్ ఉంటుంది. ఆయన చక్కగా పిక్నిక్లా ఉంటుంది, జోకులు చేసుకుని సరదాగా.